హాయ్ అండి, welcome to money zone. ఇందులో మనం మనీకి అండ్ లక్కి సంబంధించి కొన్ని విషయాలను డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక విషయం ఏంటంటే, లక్కీయెస్ట్ పర్సన్స్ ఎవరు? మనీ ఉన్నవాళ్ళ, లేదంటే లక్ ఉన్నవాళ్ళ, లేదంటే కష్టపడేవాళ్ళ? ఒకసారి తెలుసుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేసేయండి. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అదృష్టవంతులు, వాడు భలే అదృష్టవంతుడురా అంటారు కదా, ఎవరు వాళ్ళు అసలు?
అవునండి.
కష్టపడే వాళ్ళ, డబ్బు ఉన్న వాళ్ళ, లేదంటే లక్ ఉన్న వాళ్ళ?
Welcome to money zone అండి. అందరికీ నమస్కారం. అదృష్టవంతులు ఎవరు అని అంటే దేన్ని అదృష్టం అని వాళ్ళు అనుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది అది.
అదే దాన్ని బట్టి ఉంటుంది.
ఎందుకంటే ఇది అంతా కూడా depends upon their own perspective, అంతే కదా.
అవును.
కొంతమందికి డబ్బు ఉంటే అదృష్టవంతులుగా ఉంటారు, మరి కొంతమందికి పిల్లలు ఉంటే అదృష్టం, మరి కొంతమందికి నగలుంటే అదృష్టం, మరి కొంతమందికి పెద్ద విల్లాస్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉంటే అదృష్టం. దేన్ని అదృష్టం అని అనుకుంటారో దాన్ని కలిగి ఉండడాన్ని అదృష్టంగా భావించేస్తే అయిపోతుందా? అవదు.
అవదు.
<laughs> అయితే మరి ఎవరు అదృష్టవంతులు అని అంటే, ఎవరైతే తాము కష్టపడిన దాని ఫలితాన్ని తామే పొందగలుగుతారో వాళ్ళు అదృష్టవంతులు,
ఓకే, బాగుంది.
అంతే కదా. ఇప్పుడు నా కష్టాన్ని మరొకళ్ళు పొందితే అది నా అదృష్టం ఎలా అవుతుంది?
వాళ్ళ అదృష్టం అవుతుంది.
వాళ్ళ అదృష్టం అవుతుంది. అప్పుడు నిజంగానే వాళ్ళు చాలా లక్కీయెస్ట్ పర్సన్స్ అవుతారు.
అవును.
అలా కాకుండా అదృష్టవంతులు అని ఎవరిని అనుకోవచ్చు అంటే అండి, ఎవరైతే ప్లాన్ వేసుకుని కష్టపడి ఒక ప్రాపర్ వేలో ముందుకెళ్ళి దాని గురించి శ్రమించి కష్టపడతారో ఆ యొక్క ఫలితాన్ని ఎవరైతే సంపూర్ణంగా తామే ముందు పొందుతారో వాళ్ళే అసలైనటువంటి లక్కీయెస్ట్ పర్సన్స్ అండి. ఎందుకంటే తర్వాత వాళ్ళు పంచుతారా, దానం చేస్తారా, ఇవన్నీ తర్వాత అంశాలు. అసలు పొందిన కష్టానికి, అంటే పడిన కష్టానికి పొందిన ఫలితం వాళ్ళది అనుకున్న కష్టానికి వాళ్ళు పొందితే వాళ్ళు లక్కీ కింద లెక్క. ఇప్పుడు రోజులు ఎలా ఉంటున్నాయి అని అంటే ఎవరి కష్టాన్ని ఎవరు పొందుతున్నారు అనేది మనం చెప్పలేం, అంటే డిఫైన్ చేయలేము, జస్టిస్ చేయలేము, చేయకూడదు కూడాను. అందువల్ల నువ్వు ఒకందుకు పోస్తే నేను ఒకందుకు తాగాను అన్నట్టు పనిచేస్తున్న రోజులు వచ్చిన ఈ కాలంలో ఎవరు లక్కీ అని అంటే ఎవరైతే ఓన్గా కష్టపడి ప్లాన్ చేసి బిల్ట్ చేసి నానా శ్రమ పడతారో ఆ ఫలితాన్ని వాళ్లే ఓన్గా పొందిన వాళ్ళే లక్ అండి.
ఓకే.
అంతే కదా మరి. కనీసం వాళ్ళు ఆ ఆనందాన్ని వాళ్ళు పొందుతారు, ఆ యొక్క సంతృప్తిని వాళ్ళు ఫీల్ అవుతారు. నేను కష్టపడ్డాను, ఈరోజు ఇలా బాగుంది అన్న ఫీలింగ్ పొందుతారు. మిగతా వాళ్ళకు కూడా వాళ్ళు దర్శకత్వం చేయగలుగుతారు, అంతే కదా, మార్గం చూపించగలుగుతారు. ఇలా వెళ్ళండి, నేనైతే ఇలా చేశాను, సక్సెస్ అయ్యాను, మీరు ఇలా వెళ్ళండి, మీరు సక్సెస్ అవుతారు అని చెప్పగలుగుతారు. పడిన కష్టానికి సరైన టైంలో సరైన సక్సెస్ని పొందుకొని అంటే తన సొంతం చేసుకొని అనుభవించగలిగిన వాడే అసలైన అదృష్టవంతుడు లేదా అదృష్టవంతురాలు. ఇందులో జెండర్ ఏమి ఉండదండి. లక్ అనేది, మనీ అనేది, తర్వాత ఏమంటారు దాన్ని, అనుభవం అనేది, దానికి జెండర్ ఉండదు. అదొక తృప్తికరమైన ఫీల్, అదొక మెటీరియల్. మనీ అనేటప్పటికి మెటీరియల్, మిగతావన్నీ ఫీలింగ్స్. సో వాటిని మీరు పొందాలి అని అంటే ఎవరిది వాళ్ళు కష్టపడిన దానికి ఫలితాన్ని పొంది వాళ్ళు తృప్తి చెందిన రోజు వాళ్ళు అదృష్టవంతులు. అలాగే వాళ్ళ శ్రమ దోచుకోబడితే వాళ్ళని అలా అనలేం కదా.
అంటే మనం కష్టపడిన దాన్ని మనం చేజారిపోకుండా కాపాడుకోగలిగేవాడే.
తన ఫలితాన్ని పొందాలి. ఎందుకు కాపలా కాయటం, ఎందుకు నిధికి పాములాగా కాపలా కాసుకుంటూ కూర్చోవడం కాదు, తన అనుభవానికి తను పొందాలి. నేను ఒక 10,000 రూపాయలు సంపాదిద్దాం అనుకుని నెలంతా కష్టపడ్డాను. తీరా ఆ ఫలితం నా చేతికి వచ్చేటప్పటికి పక్కన గద్దలాగా ఒకళ్ళు వచ్చి తన్నుకుపోతే అది పోయినట్టే కదా. ఇప్పుడు అది ముందు నేను తీసుకుని ఓ రోజంతా నాతో నేను అనుకున్న విధంగా ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేసుకుని అందులో ఎంతో కొంత నేను టేస్ట్ చేసి ఆ మిగతా 9,000 8,000 నేను వాళ్ళకి ఇచ్చేస్తే అది వేరే విషయం, అది బాధ్యత తీర్చుకోవటం. ఇది అది బాధ్యత తీర్చుకోవడము, భారం దించుకోవడము. ఎవరే పేరు పెట్టుకున్నా ఎవరి సంగతి వారిది. అలా కాకుండా నెల్లాళ్ళు కష్టపడి ఆ 10,000 చేతికొచ్చే సమయానికి అది చేజారిపోతే చాలా బాధాకరమైనటువంటి అంశం. అటువంటి పరిస్థితులు రాకుండా ఉండడమే లక్. అందువల్ల ఎవరు అదృష్టవంతులు? సుఖంగా గడిపేవాళ్ళ అంటే అవును అంటాం. ఏది సుఖం అక్కడ మారిపోతుంది, అంతే కదా. కొంతమందికి మనీ సుఖం అలా అనుకో, ఎవరి పర్స్పెక్టివ్, ఎవరిది ఏ పర్స్పెక్టివ్ అయినా, అంటే ఎవరి ఆలోచన ఏదైనా వాళ్ళు పడిన కష్టానికి వాళ్ళు పొందగలిగితే వాళ్ళ అదృష్టం, అది అనుకుంటాను నేను.
ఓకే.
అయితే ఇది నా ఓన్ ఒపీనియన్, దీన్ని ఎవరు ఎలా మార్చుకున్నా మీ ఇష్టం. కానీ ఓన్ ఒపీనియన్ మాత్రమే కాదు, అనుభవైక వేద్యం. నేను ఎంత కష్టపడి నేను నిజంగా నేమో ఫేమో లైమ్ లైట్ సంపాదించుకుందాం అనుకున్న సమయానికి నాకు ఏదైనా అయిందనుకోండి, బ్యాడ్ లక్,
అది లక్,
దూరం అయిపోయినట్టే కదా. అలా కాకుండా మనం చేసిన దానికి ప్రతి ఒక్క నిమిషానికి అది ఖచ్చితంగా మనకి భగవంతుడు పే చేశాడు అనుకోండి, లక్కే.
కనుక మీరు కూడా ప్రాపర్ వేలో దాన్ని కష్టపడుతున్నారు, దాన్ని తప్పకుండా మీరు అనుభవించవలసిన హక్కుదారు మీరే. కాబట్టి అది మీరు మాత్రమే సొంతం చేసుకోవడానికి, మీరు దాన్ని అనుభవిస్తూ 10 మందికి దాన్ని ఫలాన్ని పంచడానికి, పంచకపోవడానికి అది మీ ఇష్టం. ఎందుకంటే మీ ఓన్ బేబీ కాబట్టి, అంతే కదా.
అవును అవును.
అందువల్ల అన్నమాట ఈ విధంగా మనం డిఫైన్ చేసుకోవాలి. కానీ ఒకళ్ళని విమర్శించడం కాదు. ఇప్పుడు ఒకళ్ళకి డబ్బు కలిగి ఉండడం అదృష్టం, ఎందుకు అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమిటో మనకేం తెలుసు. ఒకళ్ళకి పిల్లలు బాగా చదువుకుని వృద్ధిలోకి వచ్చి పెళ్ళిళ్ళే సెటిల్ అయిపోవడం అదృష్టం, అది వాళ్ళ ప్రయారిటీ. ఎప్పుడూ కూడా లక్ ప్రయారిటీని బట్టి డిసైడ్ అవుతుంది.
అంటే మన థాట్స్ మన దీన్ని బట్టి ప్రయారిటీస్ కూడా మారిపోతూ ఉంటాయి.
మారిపోతాయి, 100% మారిపోతాయి.
అవును.
మనం ఆలోచించే విధానం ఏదైతే ఉందో దాన్ని బట్టి ఎదుటివాడికి కోహినూరు వజ్రంలా కనిపించింది మనకు గాజు ముక్కలా కనిపించవచ్చు. వాడికి అది గొప్ప, నాకు ఇది గొప్ప, దానికి ఎవడేం చేస్తాడు? అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఎవరు ఎలా అనుకున్నా ఓన్గా శ్రమించిన దానికి సొంతంగా ఫలితాన్ని పొందిన వాళ్ళు, తృప్తి చెందిన వాళ్ళే లక్ అదనమాట.
ఎస్,
అలా మీరు కూడా ప్లాన్ చేసుకోండి, కష్టపడండి, ఫలితాన్ని ముందు మీరు అనుభవించండి, తర్వాత మిగతా వాళ్ళకి మీ ఇష్టం ఎలా షేర్ చేస్తారో అంతే.
మన ఆలోచనలను బట్టి ఉంటుంది.
ఆలోచనలే, depends upon the thoughts, own thoughts అదనమాట.
ఇదండి ఇవాల్టి లక్కీయెస్ట్ పర్సన్స్ అంటే ఎవరు అనేదానికి సూపర్ క్లారిటీ ఇచ్చారు చంద్రజ గారు. ఇక మనం లక్కీయెస్టా కాదా, మన ప్లానింగ్ని మనం ఎలాగా ఏ థాట్స్తో మనం ప్లాన్ చేసుకుంటున్నాం అనేది ఒకసారి మనం కూడా చెక్ చేసుకుందాం. మరొక మనీ అండ్ లక్కీకి సంబంధించిన విషయంతో మిమ్మల్ని చేరేంత వరకు thank you.